DARSI నియోజక ప్రజలందరికీ ఒక మనవండి. మనకి టీడీపీ అభ్యర్థిని చాలా లేటుగా ప్రకటించారు. అది లేడీ అభ్యర్థిని ప్రకటించారు, శ్రీమతి గొట్టిపాటి లక్ష్మి గారిని. మేడం గారు వచ్చినప్పటి నుంచి ప్రత్యర్థి గుండెల్లో దడలు మామూలుగానే అని ప్రచారం జరుగుతుంది. ఓకే, కాకపోతే మేమందరం కార్యకర్తలందరూ స్వతహాగా స్వచ్ఛందంగా ఒక్క రూపాయి డబ్బులు కూడా తీసుకోకుండా వస్తున్నారండి. అది గుర్తుపెట్టుకోవాలి ప్రజానికం. ఎవరు డబ్బుల కోసం కానీ, పులిహోర పొట్లాల కోసం కానీ, మందు కోసం కానీ రావట్లేదండి. ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోవాలి ఈ మాట. ఎక్కడికి వెళ్తున్నా
కేవలం అభిమానంతో మేడం తోటి మేము ప్రచారంలో పాల్గొంటున్నాం.
మేము మేడం గారు ప్రచారం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి 1 or 2 days మా పర్సనల్ వర్క్స్ వల్ల మేము మిస్ అయ్యి ఉండొచ్చు. ప్రతిరోజు ఉదయం సాయంత్రం స్వతహాగా మేమే వెళ్తున్నామండి. మాకు ఎటువంటి దాన్ని ఏమంటారు, డబ్బుల కోసమో వాటి కోసమో వీటి కోసమో మేము వెళ్ళట్లేదు. మేడం గారికి వచ్చే ర్యాలీలో ప్రతి ఒక్క వ్యక్తి అలాగే వస్తున్నారు. దయచేసి ఇది మాత్రం గుర్తుపెట్టుకోవాలండి. డబ్బుల కోసం అయితే మేడం గారి చుట్టూ ఎవరు తిరగట్లేదండి. అది టీడీపీకి ఉన్న పవర్ DARSIలో. జై JANASENA.